ఒక ఫిఫ్టీ ఇయర్స్ యంగ్ మ్యాన్ తను, యంగ్ మ్యాన్ తను.
నాకే వినడానికి అసహ్యంగా ఉంది.
అది సిచ్యువేషన్స్ అన్ని కుదిరితే దారి తీయచ్చు. ఫ్రెండ్షిప్ ఎక్కడికి దారితీస్తుందో తెలియదు తర్వాత.
అంటే పబ్లిక్ అయిపోయారంటారా మీరు? బరితెగించేశారా?
అపహాస్యం చేయకుండా ఉందామనే నిన్నటి వరకు చాలా గుట్టుగా బ్రతికాం.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
దాన్ని రోడ్డు మీదకి వాణి గారు ఆవిడ పిల్లలు ఈచారు.
మాధురి గడప గడపకి వచ్చేది నీ మీకోసం. మోస్ట్లీ నాకు నీ స్మైల్ చాలా ఇష్టం, నవ్వితే బాగుంటావు, చాలా చాలా హ్యాండ్సమ్. ఫ్రెండ్ అయితే ఇలాంటి పెడతారా?
ఇంకొకసారి ఆడబిడ్డల గురించి ఏం మాట్లాడినా పోగులు పెడతా.
కానీ మా తల్లిదండ్రులు నాకు అలా సంస్కారం నేర్పించలేదు.
నేను రోడ్డుపై ఒంటరిగా ఉన్న పరిస్థితుల్లో ఆయన వచ్చి నాకు ఆదరించారు. ఆయనతో ఉంటున్నాను ఉంటున్నాను అని చెప్పి చెప్తున్నారు.
అమ్మాయి చెప్పిన విషయం నిజం.
తోటి మహిళని, సాటి మహిళని సపోర్ట్ చేసుకోకపోతే ఇంకెవరు సపోర్ట్ చేసుకుంటారు?
చూడండి అక్కడ ఏముందో.
లేడీతోని వేరే అబ్బాయిలతో ఇల్లీగల్ అఫైర్స్ పెట్టేసి
ఫ్రెండ్ అని చెప్పాను కదా.
కన్న బిడ్డల్ని, నన్ను మా చెల్లిని.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
నేను ఒంటరి అయిపోవడం వల్ల అతను అతను నాకంటూ ఒక తోడుగా ఒక ఫ్రెండ్ గా ఉన్నారు.
బాడీ పెరిగిందే గాని లోపలేం లేదు, డొల్లా.
దీన్ని మీరు ఇల్లీగల్ రిలేషన్షిప్స్ అని, ఇల్లీగల్ కాంటాక్ట్స్ అని అనాల్సిన అవసరం అయితే ఏమీ లేదు.
బద్దలు కొట్టుకుని మరి లోపలికి వెళ్లే ప్రయత్నం చేసినప్పుడు duvvada srinivas ఆగ్రహంతో ఊగిపోయారు.
మీరు కట్టుకున్న భార్య, మీలో సగమైన మీ భార్య మీకు మద్దతుగా లేదు.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
ఇంకా మీరు ఎలా గెలుస్తారని ఇంకా ప్రజలు ఓట్లు ఎందుకు వేస్తారు మీకు? నాకు అర్థం కాదు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
కక్ష పెట్టుకొని తను పోటీకి సపోర్ట్ చేయలేదు.
ఏమా
కక్ష పెట్టుకొని తను పోటీకి సపోర్ట్ చేయలేదు.
చూడండి అక్కడ ఏముందో.
duvvada srinivas ఆయన ఇంట్లోకి రానివ్వట్లేదు. మాధవితో పాటు అక్కడే ఉన్నారు ఆయన. duvvada శ్రీను ఆయన బయటికి రావాలంటూ కూతురు అలాగే భార్య శ్రీవాణి బయటన నిల్చుని డిమాండ్ చేస్తున్న పరిస్థితి.
సార్ వీడిని ఏం చేద్దాం సార్?
చెప్పు తీసుకొట్టండి సార్.
మనిషికి ముందు ఆకలి వేస్తుంది. ఆకలి తీరిన తర్వాత మంచి సౌకర్యం కలిగినటువంటి రూమ్ ఉంటే బాగున్నా అనిపిస్తుంది.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
బిల్డింగ్ బిల్డింగ్ అయిన తర్వాత అధికారం ఉంటే బాగున్నా అని అనిపిస్తుంది. కలియుగం.
మీరు మారర్రా, నేను ఈ హత్యలు చేయడం తప్పే కాదు.
పవన్ కళ్యాణ్ అంటే పీకే, పీకే అంటే పిచ్చి నా కొడక. ఒక్క సవాలు చెప్తున్నాను, నా కొడక దమ్ముంటే రింగులోకి నువ్వు నేనే అద్దాం. ఒక్క దెబ్బకు నాకౌట్ చేసి పడేస్తాను లంజ కొడక. నా కొడక దమ్ముంటే రింగులోకి నువ్వు నేనే అద్దాం. ఒక్క దెబ్బకు నాకౌట్ చేసి పడేస్తాను లంజ కొడక.
అనకడం మొదలు పెడితే ఏ పాట ఏదో మీ పెళ్ళాలో కూడా తెలియదు నా కొడకల్లారా.
ముగ్గురిని నువ్వు చేసుకుంటే ఒక్కొక్క మగాడు కొన్ని వేల మందిని చేసుకోగలడు. కానీ పద్ధతి, సంస్కారం, హిందూ మతం.
చూడండి అక్కడ ఏముందో.
ఆయనతో ఉంటున్నాను ఉంటున్నాను అని చెప్పి చెప్తున్నారు.
అమ్మాయి చెప్పిన విషయం నిజమే.
చిచి చిచి చిచి
దెబ్బకు నాకౌట్ చేసుకోటి పడేస్తాను. ఎవడకర్లా నీ పిచ్చి నా కొడుకులు చూస్తుంటారు.
సార్ వీడిని ఏం చేద్దాం సార్?
చెప్పు తీసుకొట్టండి సార్.
దయచేసి వీరిని please we have to penalise them sir. వాళ్ళకి సరైన శిక్ష పడాలి సార్ వీళ్ళకి.
దమ్ముందా? రింగులోకి వద్దామా?
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
దమ్ముందా? రింగులోకి వద్దామా?
నీకు సావేరా, కన్ఫర్మ్ నీకు సావే.
బ్రెయిన్లెస్ లో నువ్వు రెండు వేల ఎనిమిదిలో ఉంచున్నావు, రెండు వేల పద్నాలుగు వరకు ఏం పీక్కావు? అందరూ ఎందుకురా, నేను వస్తాను. ఒక్కడే వస్తాను. దమ్ముంటే నువ్వు నాకు కొట్టేస్తావా, నేను నీకు కొడతానో చూద్దాం.
ఖతం.